Hi friends, welcome to my channel. మనం ఈరోజు అవిసె గింజలను వేయించుకుందామండి. అవిసె గింజలు మనకు ఏ విధంగా హెల్త్కు ఉపయోగపడతాయో తెలుసుకుందామండి. అవిసె గింజలను వేయించుకుంటూ మాట్లాడుకుందామండి. అవిసె గింజల్లో fibre, antioxidant, omega three fatty acids ఇలా ఎన్నో విటమిన్స్ ఉన్నాయండి. దీనివల్ల జుట్టు బాగా పెరుగుతుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి హార్ట్ ప్రాబ్లమ్స్ను కూడా రాకుండా చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఇది మంచి ఆరోగ్యకరమైన ఫుడ్. అలాగే ఆడవారికి ఎంతో ప్రయోజనకరం అండి. అవిసె గింజలు తినడం వలన హార్మోన్ బ్యాలెన్సింగ్, హార్మోన్ని సమతుల్యం చేస్తుందండి. డైలీ తినడం వలన హార్మోన్ను సమతుల్యం చేసి నెలసరి సమస్యలను తగ్గిస్తుంది. అలాగే అవిసె గింజలు డైలీ తినడం వలన మెటబాలిజం రేటును కూడా పెంచుతుంది. ఆల్పోలినిక్ యాసిడ్స్ మరియు ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ మోతాదులో ఉంటాయండి. ఇవి జుట్టు మరియు చర్మ సమస్యలను కూడా రాకుండా చేస్తుంది. ఇలా కొంచెం వేయించుకోవాలండి. కొంచెం వేయించుకున్నాక మనకు ఊరికే కొంచెం చప్పగా వస్తాయి కదండి, కాబట్టి కొంచెం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. వాటర్లో సాల్ట్ వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వేయించుకోవాలండి. కరకరలా కరకరలాడుతూ వస్తాయండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని స్పూన్తో కొంచెం కరిగించాలండి సాల్ట్. సాల్ట్ కరిగించి ఇలా ఇలా చిటపటలాడాలండి. చిటపటలాడితే కరకర బాగుంటాయండి.
చూసారండి, సౌండ్ గమనించారా? ఇదిగో ఇలా వేగాలండి. ఇలా వేగితేనే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి ఇలా వేగాక. చూడండి, స్టవ్ ఆఫ్ చేశాను, చల్లారాయి. ఇగో ఇదిగోండి ఎలా సౌండ్ వస్తుంది. ఇలా గలగల వేగాలండి, టేస్ట్ బాగుంటుంది. రోజు తినాలండి ఇవి. రోజు తినడానికి ఇష్టపడని వారు సోప్ మిక్స్లో కలుపుకొని చూపిస్తానండి. డైలీ తినలేము కదండి, అలాంటప్పుడు మనం సోప్ మిక్స్లో సోప్ మిక్స్లో కలుపుకోవాలండి. ఇలా చూసారు కదండి, ఇలా సోప్ మిక్స్లో కలుపుకోవడం వల్ల డైలీ మనము అన్నం తిన్నాక సోప్ తింటాం కదండి, డైలీ తింటాం కాబట్టి డైలీ మనకు హెల్దీ ఫుడ్ తీసుకోవడం జరుగుతుంది.